MLA గా చేసినప్పుడు కూడా ఒక చిన్న ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూతో కూడా మచ్చ లేకుండా బతికిన వ్యక్తిని నేను. నేను మీకు మాటిస్తా ఉన్నా, ఎప్పుడు కూడా నా పేరు కానీ నేను కానీ నా మనుషులు కానీ ఇన్వాల్వ్ అయ్యారని ఎక్కడన్నా మీరు విన్నా నా వివరం తీసుకోండి. తప్పు జరిగితే నాకు చెప్పండి. అది మా దగ్గర ఎంతటి వాడైనా, నాకు ఎంత కావాల్సిన వాడైనా, పార్టీ వాడైనా బయటి వాడైనా ఉపేక్షించే ప్రసక్తి లేదు. మొన్న మూడు రోజుల క్రితం టీచర్స్ లేఅవుట్లో ఏడు ప్లాట్లు బలవంతంగా ఏదో ఎన్ఆర్ఐది రాయించుకున్నారు, అర్ధరాత్రి లెవెల్ చేశారని చెప్పి ఈనాడు పేపర్లో వచ్చింది. దాంట్లో నేను చెక్ చేస్తే ఒక పోలీసు ఆయన రిలేటివ్స్ ఉండటం, మిగతా వాళ్ళందరూ కూడా కొంతమంది ఉండటం జరిగింది. నేను వెంటనే కలెక్టర్కి ఫోన్ చేశాను, ఏసీపీకి ఫోన్ చేశాను, పోలీస్ ఆఫీసర్కి, సిఐకి ఫోన్ చేశాను. ఇమ్మీడియట్ గా దాన్ని నిజానిజాలు నిగ్గు తేల్చి ఈ రౌడీయిజం, ఈ దందాలు చేసే వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పాను. అలాగే ఆక్రమణ గురైన ప్రతి ల్యాండ్ మీద కూడా నేను కలెక్టర్కి లెటర్లు రాశాను. కొన్ని కోర్టు కేసుల్లో ఉన్నాయి. మీ నోటీస్కి వచ్చినవి ఏమున్నా కూడా దయచేసి మీరు చెప్తే యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎవరికి కూడా మీడియా మిత్రులకి అపోహలు వద్దండి. నేను ఏది చెప్తున్నానో అదే ఆచరిస్తాను తప్ప ఎక్కడా కూడా ల్యాండ్ ఏరా పేర్లు ఉన్నాయని మీరు మీ దృష్టికి వస్తే మా పేర్లు వాడినా మా మనుషులు అని చెప్పుకున్నా ఎవరిని ఉపేక్షించొద్దండి. ఇమ్మీడియట్గా నా నోటీసు తెస్తే మీ